అండి, హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel SLS Fashion World. ఈరోజు వీడియోలో ప్రజెంట్ నేను వేసుకున్న శారీ ఇందులోని కలర్స్ చూపిస్తున్నాను. ఇన్స్టాలో ఫుల్లీ ట్రెండింగ్ ఉన్న శారీస్ అని చెప్పాలి. My favourite colour అయితే నేను కస్టమైజ్ చేసుకొని చూపిస్తున్నాను. ఏకదమ్ ఉందండి, చాలా బాగుంది శారీ వచ్చేసి. ఈ శారీస్ మీకు కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. డైరెక్ట్గా మీరు ఏదైనా డౌట్ ఉంది అంటే కాల్స్కో నెంబర్ ఇస్తున్నాను కదా విడిగా, కాల్ నెంబర్కి కాల్ చేసి మాట్లాడచ్చు. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత మాకు స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే మాత్రమే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకుంటాం. ఓపెనింగ్ వీడియో క్లియర్గా లేకపోయినా రిటర్న్ ఉండదండి. ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ డైరెక్ట్గా మీరు రావాలి అంటే వచ్చేసి మన షాప్కి తీసుకెళ్ళచ్చు అనమాట. నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో railway road, railway station road అనమాట. ఇది వచ్చేసి సెంట్రల్ బ్యాంక్ పైన, అంటే నియర్ బై సత్య షాఫీ. సత్య షాఫీ నుంచి కొంచెం ముందుకు వస్తే సెంట్రల్ బ్యాంక్ ఉంటుంది, కింద బ్యాంక్ పైన మన షాప్ ఉంటుంది. ఎవరు రావాలి అన్న వచ్చేసి శారీస్, జ్యువెలరీస్, ఫ్యాబ్రిక్ ఏది కావాలి, కస్టమైజేషన్తో కావాలి అన్న తీసుకెళ్ళి చేసిస్తాము. Thank you so much for your support. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి, పొదిలి, హైదరాబాదు, రాజోలు, సంథింగ్ ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. Thank you so much for your support అండి. ఫస్ట్ అయితే జ్యువెలరీ చూపిస్తాను. తెలుసు కదా మీకు, జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేకపోతే శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. జ్యువెలరీ కూడా ఏంటంటే ఇది మోస్ట్ ట్రెండింగ్ అండి. నేను ఒక 3 to 4 days back ఇది వీడియో పెట్టాను, అప్పుడు స్టాక్ అయిపోయింది. 500 పీసెస్ తెస్తే మళ్ళీ రిపీట్ తెప్పించాను స్టాక్. కాకపోతే ఫ్రీ బుకింగ్స్ తీసుకోలేదు, లేట్ అయిపోతుంది తెలుసు కదా ఫ్రీ బుకింగ్స్ అంటే, అందుకని వద్దు అని చెప్పి తీసుకోలేదు, వస్తుందో రాదో అని. బట్ ఇమీడియట్గా స్టాక్ వచ్చింది, అందుకే వీడియో అప్లోడ్ చేస్తాను. చాలా వరకు అడిగారు స్టాక్ వస్తే వీడియో పెడతారా అంటే ఇమీడియట్గా పెట్టేస్తానని చెప్పాను. ఫుల్ ఫుల్ తెచ్చాను. ఇప్పుడు కూడా దగ్గర దగ్గరగా 1200 అంటే 1200 పీసెస్ తెచ్చాను అనమాట. అదేంటో తెలుసా, ఇది మొన్ననే కదా 3 డేస్ బ్యాక్ అనుకుంటాను ఈ వీడియో అప్లోడ్ చేశాను. మళ్ళీ స్టాక్ అయిపోయింది, మళ్ళీ తెచ్చేసాను. ఇలా చూడొచ్చు, లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి ఎంత బాగుందో కదా. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను. లక్ష్మీదేవి అమ్మవారు అంతా కూడా స్టోన్ వర్క్, ఇలా ఎక్సలెంట్ ఉందండి పీస్ అయితే. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తున్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, మైక్రో ప్లేటెడ్. అసలు కలర్ వెళ్తుంది అన్న టెన్షన్ లేదు. ఇది గోల్డ్ కాదు అని నమ్మని నమ్మరండి. నమ్మాలి అంటే అది తీసుకొని చెక్ చేస్తే తప్పించి నమ్మరు. అంతా బాగుంది, హాల్ మార్కు లేదు. అలా కూడా చూసి చెక్ చేసి హాల్ మార్క్ లేదని నమ్మకపోవాలి, అలా ఉందన్నమాట. అంత బాగుంది. ఇంకొకటి ఏంటంటే చాలా వరకు ఓన్లీ ఇయర్ రింగ్స్ ఇస్తారా, మీరు లాస్ట్ టైం సేల్ చేసిన దాంట్లో ఇయర్ రింగ్స్ లేవు, మాకు ఇయర్ రింగ్స్ కావాలన్నారు. ఇలా ఓన్లీ ఇయర్ రింగ్స్ కావాలి అన్నా ఇచ్చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. అలా కాకుండా ఇయర్ రింగ్స్ లేకుండా ఓన్లీ ఈ నెక్ సెట్ కావాలి అన్నా ఇచ్చేస్తాను. ప్రైస్ కావాలి అంటే ఒకసారి మీరు కాంటాక్ట్ అయ్యారనుకో నేను డీటెయిల్స్ ఇచ్చేస్తాను. ఓన్లీ నెక్ సెట్ కావాలి అంటే neck set, only ear rings కావాలి అన్న ఇయర్ రింగ్స్, సెట్ వైజ్ కావాలి అంటే సెట్ వైజ్. దగ్గర దగ్గరగా 1200 పీసెస్ మన దగ్గర రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. ఈసారి అయితే ఇంకా మళ్ళీ స్టాక్ అవుట్ అనను అనుకుంటున్నాను. ఇన్ కేసు మీరు ఎక్కువగా కాంటాక్ట్ అయితే చెప్పలేను, ఈసారి కూడా స్టాక్ అవుట్ అనొచ్చు. మొన్ననే అండి 3 to 4 days back 500 pieces తెస్తే మొత్తం స్టాక్ అవుట్. అందరికీ స్టాక్ అవుట్ అంటే అదేంటది అంత తెచ్చానని చూపించారు వీడియోలోనేమో, ఇక్కడ చూడబోతే అసలు మళ్ళీ మీరు స్టాక్ అవుట్ అంటున్నారు, మీరు కరెక్టే చెప్తున్నారా అని అడిగారు. తెచ్చి మేము దాచేసుకుంటామా స్టాక్ అవుట్ అని చెప్పడానికి? దయం కదా, ఉంది అంటే ఇచ్చేస్తామండి. స్టాక్ తగ్గింది, మళ్ళీ వచ్చేసింది మీకోసం, మళ్ళీ తెప్పించేశాను. తెలుసు నాకు మళ్ళీ అడుగుతారు అని చెప్పి ఫుల్ స్టాక్ అయితే తెప్పించేశాను. ఎంత బాగుందో, చాలా బాగుంది. నేను పెట్టుకున్నది కూడా సేమ్. అస్సలు గోల్డ్ కాదంటే ఎవ్వరు నమ్మరండి, అస్సలు అంటే నమ్మనంటే నమ్మరు, అంత బాగుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి శారీస్ చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి నా ఫేవరెట్ కలరు, ఫేవరెట్ అని కాదు కానీ ఇప్పుడున్న శారీస్ అన్నింటిలో ఈ కలర్ ఎందుకనో ఒక రేంజ్లో ఉందండి, చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు. ఎందుకో చూడగానే అలా అనిపించేసింది, అందుకని ఇంకా ఈ కలర్ తీసుకున్నాను. ఇదన్నమాట రత్నావళి కలర్ శారీ వచ్చేసి. అండ్ బార్డర్ వచ్చేసి మంచిగా వైన్ కలర్. చూడండి ఎంత బాగుందో లుక్, మనం వేసుకుంటే కూడా డిఫరెంట్ గా చాలా బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే కొంచెం స్లిమ్ గా కనిపిస్తాం ఈ శారీలో. శారీ వేసుకోవటం మాకు రాదు అనే వాళ్ళు కూడా ఈ శారీ తీసి ఇచ్చామనుకోండి 5 minutes లో శారీ వేసుకుంటారు. అంత easy, light weight, easy carrying, mulmul cotton అని శారీ నేమ్ వచ్చేసి. కానీ కాటన్ శారీ అని మాత్రం అనుకోవద్దు, లైట్ గా షైనింగ్ అవుతుంది. ఒక వీవింగ్ వచ్చేసి సిల్వర్, లైట్ సిల్వర్ వీవింగ్ ఉంటుంది. ఒకటి వచ్చేసి దారంతో పాటుగానే సిల్వర్ వీవింగ్, ఒకటి వచ్చేసి రత్నావళి కలర్ వచ్చేసి ఇలా ఉంటుంది. చూడొచ్చు శారీ వచ్చేసి దగ్గరగా చూపిస్తున్నాను ఎలా ఉంది అనేది. ఇలా కామధేను డిజైన్ అయితే వచ్చేసింది అనమాట మొత్తం కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ బార్డర్ వచ్చేసి మనకి వైన్ కలర్, మొత్తం ఇట్లా వైన్ కలర్ లో వచ్చేసింది అనమాట బార్డర్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మొత్తం వీవింగ్ బార్డర్ వచ్చేస్తుంది. ఇక్కడ చూడొచ్చు గోల్డ్ కలర్ వీవింగ్, గోల్డ్ కూడా కాదండి, లైట్ కాపర్ గోల్డ్ లో ఇలా వీవింగ్ ఉంటుంది. శారీ అయితే ఎక్సలెంట్, ఇన్స్టాలో most trending collection అని చెప్పాలి. చాలా ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న శారీ. మన దగ్గర ఏంటంటే పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఏది కూడా మన దగ్గర అన్ని హోల్సేల్ ప్రైసెస్ ఉంటాయి అని తెలుసు కదా. ప్రైస్ అయితే మీరు కంపేర్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. పక్కా ఒరిజినల్ క్వాలిటీ, క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి. శారీ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ టోటల్ మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది అండి. పన్నా కూడా ఒకసారి మీకు చూపిస్తాను. నాకు ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ పన్నా వస్తుంది. నేను 5'3" హైట్ ఉంటే దీని వైజ్ క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. అండ్ పళ్ళు వచ్చేసి చూడొచ్చు, శారీ కూడా చాలా పెద్దదిగా ఉందండి. ఫ్రిల్స్ కూడా మంచిగా వచ్చాయి నాకు శారీలో బ్లౌజ్ తీసిన తర్వాత కూడా.
అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చున్నారు. మొత్తం కూడా కలంకారీ ప్యాటర్న్ అండి. మొత్తం ఓవరాల్ గా కూడా మనకి ఇలాగ కలంకారీ ప్యాటర్న్ లో వచ్చేసింది శారీ. మంచి వైన్ కలరు, ఇలా రత్నావళి కలర్ కాంబినేషన్ లో ఇచ్చున్నారు కలంకారీ ప్యాటర్న్ లో. బ్లౌజ్ అయితే వేరే లెవెల్, ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చున్నారు అండి, చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చేస్తున్నారు. ఇలా చూడొచ్చు, ఇదంతా బ్లౌజ్ పీసే మొత్తం. మొత్తం వీడియోలో వస్తుందా? ఇలా వస్తే ఇప్పుడు వస్తుంది చూడండి బ్లౌజ్ పీస్. ఇదంతా కూడా బ్లౌజ్ పీస్ చాలా పెద్దదిగా ఇచ్చున్నారు. నేనైతే ఎల్బో హ్యాండ్స్ పెట్టుకున్నాను, ఇలా పఫ్ హ్యాండ్స్ పెట్టేసుకున్నాను అనమాట. బ్లౌజ్ అంతా ఇలా వస్తుంది. అండ్ బార్డర్ దగ్గర ఇలా వస్తుంది చేతికి. ఇలా చూడొచ్చు, హ్యాండ్స్ కి ఇక్కడ ఇలా వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి చాలా హైలైట్ డిజైన్ అని చెప్పాలి. శారీ మొత్తం కూడా ఓవరాల్ గా సింగిల్ పిన్ పెట్టుకున్నా సరే చాలా క్లాసీ ఉంటుంది. ఇలా చూడండి, సింగిల్ పిన్ పెట్టుకున్నా చాలా బాగుంది. అండ్ ప్లీట్స్ పెట్టుకున్నా చాలా బాగుంది. నేనేంటంటే ఇంక షాప్ లో ఉండాలి కాబట్టి ప్లీట్సే పెట్టుకున్నాను. సింగిల్ పిన్ అంటే క్యారీ చేయటం ఈజీగా ఉండదు అని చెప్పి చాలా చాలా హైలైట్ డిజైన్ వచ్చేసి ఎక్సలెంట్ గా ఉంది. నాకు ఫేవరెట్ కలర్ అండి, ఎంత బాగా నచ్చిందో ఈ కలర్ ఎందుకనో కానీ అన్ని కలర్స్ వచ్చాయి కదా, ఈ కలర్ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది తెలుసు కదా మన ఛానల్కే అసలు ఒక రేంజ్ లో వెళ్ళే సారీ, బ్రింజాల్ కలర్. బ్రింజాల్ అంటేనే మన ఛానల్లో వేరే లెవెల్ వెళ్తుంది, అది అసలు చెప్పనవసరం లేదు. కానీ ఈ రోజు ఎందుకో బ్రింజాల్ ఉన్నా సరే నాకు ఈ కలర్ మీదే బాగా పడిందండి. ఎంత బాగుందో ఈ కలర్ అనిపించింది నాకు. దీనికి కూడా మంచి కలర్ కాంబినేషన్ వైన్ కలర్ ఇచ్చేస్తున్నారు. సేమ్ నా బ్లౌజ్ ఎలా ఉందో అలాంటి బ్లౌజ్ పీసే వస్తుంది. ఇలా ఇచ్చేస్తున్నారు. కలర్ వచ్చేసి బ్రింజాలు. డిజైన్ చూడండి ఎంత డీటెయిలింగ్ గా ఎంత మంచిగా ఇచ్చున్నారు. చాలా చాలా డీటెయిలింగ్ గా చాలా మంచిగా ఇచ్చున్నారు. డిజైన్ అయితే చాలా హైలైట్ శారీ. శారీ వచ్చేసి ఇది కాటన్ కదా, గంజి పెట్టాలి ఇలాంటివి ఏం లేదండి, నార్మల్ మల్మల్ కాటన్. దీంట్లో కాటన్ మిక్స్ ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంది శారీ అయితే. స్మూత్ గా పెద్దవాళ్ళు, పిల్లలు, ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు. దీంతో చాలా మంది నేను ఇన్స్టాలో చూశాను, లెహెంగాస్ కూడా డిజైన్ చేసి సేల్ చేస్తున్నారు. అలా కూడా చేసుకోవచ్చు, బాగుండే విత్ డిఫరెంట్ లుక్ తోటి లెహెంగాస్ చాలా బాగుండే. అండ్ కోలన్న థీము ఇలాంటి వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి. నేను కూడా రీసెంట్ గా కోలన్నకి ఇచ్చాను ఇవి. దసరా వస్తుంది కదా, దేవి నవరాత్రులకి కావాలి అండ్ బ్రహ్మోత్సవాలకి ఇట్లా కావాలి అంటే ఇచ్చాను అనమాట. సో అలా కూడా చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది సేమ్. అండ్ పళ్ళు థీమ్ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి. అసలు ఫస్ట్ అయితే నేను వేసుకున్న కలర్ మాత్రమే తెద్దాము, సింగిల్ కలర్ అనుకున్నాను. కానీ కలర్స్ ఉన్నప్పుడు సింగిల్ కలర్ ఎందుకని కలర్స్ అన్ని తెచ్చాను. చాలా బాగుంది. మీకు ఏ కలర్ కావాలి అంటే అది స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. లైట్ వెయిట్, స్మూత్ ఉంది. క్లాత్ వచ్చేసి షైనింగ్ అవుతూ థ్రెడ్ తో పాటు జెరీ కూడా వీవింగ్ లైట్ గా షైనింగ్ అవుతుంది, చాలా బాగుంది అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి వైన్ కలర్ అండి, wine with mustard yellow colour. మీకు ఏ కలర్ నచ్చిందో కూడా ఒకసారి కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి, చూద్దాం మీకు ఏ కలర్ నచ్చుతుందో. నాకంటే నేను వేసుకున్న కలర్ నచ్చింది, అందుకని ఇది పర్టికులర్గా తీసుకున్నాను, చాలా బాగా నచ్చింది అనమాట. నేను మామ్ అండ్ డాటర్ కలెక్షన్ కూడా చేశాను, నాకు అండ్ మా పాపకి తీసి పెట్టాను, ఇంకా స్టిచ్చింగ్ చేయలేదు. తను ఇవాళే వస్తుంది మాకు, తను వస్తే స్టిచ్చింగ్ చేసి పెట్టాలి. దసరాకి బాగుంటుంది, ఇద్దరం కలిసి వేసుకుందాము అని చెప్పి. ఊరు వెళ్ళామనుకోండి, అక్కడ విలేజెస్లో ఏంటంటే హీట్ ఎక్కువ ఉంటుంది కదా, ఆ హీట్కి ఇదైతే ఇంకా బాగుంటుంది, కన్వీనియంట్ అని చెప్పి, లుక్ వైజ్ కూడా బాగుంటుంది. అండ్ ఇలా వస్తుంది మొత్తం కూడా కౌ డిజైన్ తోటి, అంటే కామధేను డిజైన్ తో వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇలాగా మస్టర్డ్ ఎల్లో కలర్ లో మంచిగా ఇచ్చున్నారు. ఇక్కడ వీవింగ్ బార్డర్, గోల్డెన్ కాపర్ లో వీవింగ్ బార్డర్. శారీ మొత్తం కూడా లైట్ గా షైనింగ్ అవుతుందని మీకు వీడియోలో ఎంతవరకు తీసుకుంటుందో తెలియదు, కానీ లైట్ షైనింగ్ ఉంది, ఎందుకంటే జెరీ వీవింగ్ ఉంది శారీ మొత్తం కూడా. మనకి ముడుచుకుపోవడము, షింక్ అవ్వడాలు అట్లా ఏమీ ఉండవు. శారీస్ వచ్చేసి మామూలు నార్మల్ యూజ్, నార్మల్ వాష్ కూడాను. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది, మంచిగా మస్టర్డ్ ఎల్లో కలర్ లో బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. అండ్ శారీ సింగిల్ పిన్ లో కూడా ఇలా వస్తుంది. ఒకసారి మీరు శారీ తీసుకునే ముందుగా మీకు అన్ని డీటెయిల్స్ ఇస్తాను, క్లియర్ గా చెక్ చేసి ఆర్డర్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ఇది mustard yellow colour with Ratnavali border అనమాట. బార్డర్ వచ్చేసి కలర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో. ఏకదమ్ ఉన్నాయండి అన్నీ కూడా, చాలా బాగున్నాయి కలర్స్ అయితే ఎక్సలెంట్. ఏ కలర్ తీసుకోవాలి అని మీరు కన్ఫ్యూజ్ అవ్వచ్చు, నేను కూడా ఫుల్ కన్ఫ్యూజ్ అయ్యాను. బట్ నాకు ఫస్ట్ చూడగానే ఇది బాగా నచ్చేసింది. First look is best look అని చెప్పి ఇది తీసేసుకున్నాను అనమాట. And mustard yellow with Ratnavali colour sari వచ్చేసి మొత్తం డిజైన్ అయితే పిన్ టు పిన్ చాలా క్లియర్ గా ఇచ్చున్నారండి, చాలా క్లియర్ గా ఇచ్చున్నారు. అండ్ పళ్ళు కానీ శారీ కానీ ఎక్సలెంట్. అండ్ ప్రైస్ వైజ్ కూడా చూసి మీరు గమనించే తీసుకోవచ్చు. ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అయితే. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, చాలా బాగుంది, ఎక్సలెంట్ అండి. శారీ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ చూడొచ్చు, ఎంత పెద్ద బ్లౌజ్ అండి. బ్లౌజెస్ అయితే అన్ని శారీస్ కూడా పెద్ద బ్లౌజెస్ ఇచ్చున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట, మరూన్ విత్ పెసరపొట్టు కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇలా మరూన్ కలర్ లో వస్తుంది. మంచి మరూన్, రెడ్డిష్ మరూన్ కాదు, నార్మల్ మరూన్ కలర్ వచ్చేసి చాలా బాగుంది. మీకు వీడియో ఎలా తీసుకుంటుందో కానీ అన్ని కలర్స్ బాగున్నాయి. కలర్ వచ్చేసి ఇది మరూను విత్ పెసరపొట్టు కలరు. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చున్నారు, మంచి రిచ్ లుక్ తో ఇచ్చున్నారండి పళ్ళు అన్ని కానీ బ్లౌజ్ కానీ అంతా కూడా. బ్లౌజ్ రిచ్ లుక్ వచ్చింది అండ్ పెద్ద బ్లౌజ్ కూడా వచ్చింది. అంటే కొంచెం సైజ్ సరిపోదేమో అలాంటి ప్రాబ్లం లేకుండా అందరికీ సరిపోయేలా ఇచ్చున్నారు. అండ్ శారీ పన్నా కానీ చాలా బాగుంది. అండ్ ఫ్రిల్స్ నేను చూపించలేదు కదా, చూపిస్తాను అది కూడా. అండ్ ఇలా వస్తుంది శారీ సింగిల్ పిన్ లో తీసుకుంటే. అండ్ ఇప్పుడు నేను వేసుకున్న శారీకి ఒకసారి ఫ్రిల్ కూడా చూడండి. 1 2 3 4 5 6 7 ఫ్రిల్స్ వస్తున్నాయి. అంటే నేను ఆల్రెడీ ఈ శారీలో బ్లౌజ్ కట్ చేసుకుని వేసుకొని ఉన్నాను. 7 ఫ్రిల్స్ వస్తున్నాయి. చూడొచ్చు ఎంత పెద్ద శారీ ఇచ్చున్నారు అనేది. బ్లౌజ్ ఎలాగైతే పెద్దది ఇచ్చున్నారో శారీ కూడా అలానే పెద్దది ఇచ్చున్నారు అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది పెసరపట్టు కలర్ విత్ మరూన్ బార్డర్ ఇలా వచ్చేసింది అనమాట. చాలా బాగున్నాయండి కలర్స్ అన్ని కూడా. మీకు ఏ కలర్ నచ్చిందో అది మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ప్రైస్ అయినా గమనించుకొని తీసుకోవచ్చు. నెంబర్ 1 క్వాలిటీ, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంది. క్వాలిటీ వచ్చేసి శారీ మొత్తం ఇలా వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చేసింది అనమాట పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. పెద్ద బ్లౌజ్ అండి, అన్నిటికీ కూడా చిన్న చిన్న బ్లౌజెస్ ఇవ్వలేదు అసలు, పెద్ద బ్లౌజ్ ఇచ్చేస్తున్నారు. బ్లౌజ్ వైజ్ అయితే చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ఇలా చూడొచ్చు శారీ ఎంత బాగుందో. అన్ని కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి అన్నమాట మంచిగా. కానీ కొంచెం డిఫరెంట్ ఉంది అని చెప్పి వైన్ విత్ రత్నావళి అయితే తీసుకొచ్చాను. సో ఈ శారీస్లో మీకు ఏది కావాలన్నా how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. డైరెక్ట్గా మీరు వచ్చి తీసుకోవాలి అన్నా తీసుకొని వెళ్ళొచ్చు. ఏదైనా డౌట్ ఉంది అంటే కాల్ చేయండి, కాల్స్ నెంబర్కి కాల్ చేయండి. మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 7 వరకు కాల్స్ లిఫ్ట్ చేయబడతాయి. Thank you.